గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమా సుధా గోత్రభోస్య గోత్రభవాయ శివ గోత్రభోస్య యజమానామేస్య వెంకట సుబ్బమ్మ నామేస్య సరస్వతమ్మ నామేస్య హరినాథ్ నామేస్య పార్వతమ్మ నామేస్య రేణుకమ్మ నామధేయస్య సహ కుటుంబాన్ సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య జయ అభయాయువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ సర్వరంగేణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధైః సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, కడప జిల్లా పెనమలూరు మండలం నల్లపురెడ్డిపల్లి గ్రామస్తులైనటువంటి కీర్తిశేషులు శ్రీ ఓబిలి వెంకటయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఓబిలి వెంకటయ్య గారు, మీరు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యుల ద్వారా కూడా ఆ భగవంతుని వేడుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఓబిలి వెంకటయ్య గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ మరి ఇంతమంది కడుపు నింపినటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులైనటువంటి వెంకట సుబ్బమ్మ గారు, అలాగే సరస్వతమ్మ, హరినాథ్ గారు, పార్వతమ్మ, శారదమ్మ, రేణుకమ్మ మరియు మనవళ్ళు మనవరాళ్ళందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల కడుపు నింపినటువంటి అన్నదాతలు. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో మరి ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు లేదా ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ యొక్క అనాథల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.